మా వదిన గారు అన్నయ్య గారి విషయం. ముప్పై నాలుగు సంవత్సరాలు దేవుడు కాపాడి ముప్పై ఐదో సంవత్సరాల్లోకి ప్రవేశింప చేయడం, ఇప్పుడు ఈ విధంగా కోడ్గా కృతజ్ఞత కూటం పెట్టుకోవడం, అలాగే వెడ్డింగ్ యానివర్సరీ పెండ్లి యొక్క సంతోషకరమైన దినంగా ఈ యొక్క శుభదినంగా మార్చుకోవడం ప్రార్థనతో గొప్ప విషయం. ఇవన్నీ కూడా ఉన్న వాక్యాల్లోకి వెళ్ళిపోతామండి. దేవుడు మనల్ని ఈ భూమి మీద సృష్టించాడు. మొదటగా ప్రభువారు ఈ లోకంలో సృష్టి అంతటిని కూడా ఆరు రోజులు అంటే ఐదు రోజుల్లో చేసి ఆరో రోజున మానవుల్ని తయారు చేయడం దేవుడు ఆఖరిలో మానవుల్ని తయారు చేశాడు. వాళ్ళే ఆదాము అవ్వ. వీళ్ళిరువురిని కూడా జతపరిచి దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు. ఏం ఆశీర్వదించాడంటే ఆయన ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఆరో వచనం దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ఉన్న ప్రా ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికి దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆస్వాదించ ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి. ఈ మాటలన్నీ కూడా నా తెలియపరిచాడు ఆయన. ఒక విషయం ఇందులో ఉంది ఏంటంటే, సృష్టి అంతటిని కూడా నా దేవుడు చేశాడు. సృష్టిలో మానవులకి చాలా విలువ ఇచ్చాడు దేవుడు. అన్ని జీవులకి కూడా ఉన్న అన్ని సృష్టిలో ఉన్న వాటిని, జంతువుల్ని, పక్షుల్ని, చేపల్ని తయారు చేశాడు. వాటిని మట్టుగా దేవుడు జతపరిచినట్టుగా రాయబడలేదు. కానీ ఆదాము అవ్వను మట్టుగా ఇద్దరిని దగ్గరుండి వారి ఇరువురిని కూడా జతపరిచి మీరు ఇరువురు కూడా మీరు ఫలించాలనేసి తెలియపరిచారు. ఆయన మ్యారేజ్ రిజిస్టర్గా ఫస్ట్ ఆయన బాధ్యత తీసుకున్నాడు అన్నమాట. భూమి మీద మ్యారేజ్ వివాహం ఉండాలి. జంతువులకు కానీ పక్షులకు కానీ జీవులకు కానీ అవి వివాహం చేసుకో. అందుకే వాక్యంలో రాయబడింది, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, అన్ని విషయాల్లో కూడా ఘనంగా ఉంటది. ఎందుకోసం అంటే ఆదాము అవ్వని ఎప్పుడైతే జతపరిచాడో దేవుడు, ఆదాము బ్రతికిన కాలం ఎంతకాలం అమ్మ బ్రతికాడు ఆయన చెప్పగలరా? ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఐదో వచనం.
ఆదాము బ్రతికిన దినములన్నీ ఏ ఎన్ని సంవత్సరాలు అంటాము? తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? మనం ఎన్ని బ్రతుకుతాం? మనం ఎంత? అరవయా, డెబ్బై, ఎనభై? తాగిన వాళ్ళు ముప్పై సపా. ఎందుకో మరి అర్థం కాదు. ఎందుకు పాటలు తినేస్తుంటే వాళ్ళకి మొత్తం కావాలి, కానీ పాటలు ఎలా పోతే పో పో మాకు ఏటిపోయింది, తాగి తిని బాగుంటుంది, హాయిగా ఉంటుంది, ఆకాశంలో తేలినట్టుగా ఉంటుంది, తర్వాత బురదలో ఉన్నట్టుగా ఉంటుంది. తర్వాత తాగేసి ఎక్కడ ఉంటారమ్మా ఎక్కువైపోతే. ఒక అతను అలాగా నడుచుకుని వచ్చేస్తున్నాడు, నేను ఆ చీకట్లో వెళ్తున్నాను. ఆ వచ్చిన వ్యక్తి తాగేసి బాగా తాగేసి వస్తున్నాడు. వచ్చేటప్పుడు ఇలాగ వంగిపోయి వస్తున్నాడు అన్నమాట. ఇలాగ వంగిపోయి వస్తున్నాడు అంటే పడిపోతాడేమో అనేసి. ఒక అతను అన్నాడు కదా, ఏమి ఒక గ్లాస్ తగ్గిస్తే తిన్నా నడుచుకునొద్దు కదా. ఇంకో తాగుబోతు బాగా తాగి తాగి ఏం చేశాడంటే వస్తున్నాడు. మేము మా వెనకతల, నేను మా తమ్ముడు పిల్లలు ఇద్దరు నడుచుకుని వస్తున్నాం. ఆయన వెనకతలు ఉన్నాడు. తర్వాత మా ముందుకు వచ్చాడు. ముందుకు వచ్చాడు, అటు వెళ్ళాడు, ఇటు వెళ్ళాడు, అటు వెళ్ళాడు, ఇటు వెళ్ళాడు. ఆ పక్కన ఒక కాలువ ఉంది, పెద్ద కాలువ. ఈడేటి మా ముందు వచ్చాడు, ఇలా మాకు అడ్డుగా తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు ఏటో అనేసి అనుకున్నాను. తర్వాత బట్టలో పడిపోయాడండి, బుర్ర బట్టలోకి వెళ్ళిపోయింది. ఆ నీరంతా తాగుతున్నాడు ఇక్కడ. నేను భయపడిపోయాను, ఏం చెయ్యాలి ఇప్పుడు? పెదనాన్న పద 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 అంటున్నారు ఈ పిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళకి భయం. నేను కాలు బట్టి లాగుతున్నాను, లాగా లాగపోతే వదిలేసానా వెళ్ళిపో, అతను చచ్చిపోతాడు అంతే. మరి నీరు తాగుబోతుల జీవితం అలాగ ఉంటది. తర్వాత బయటకు లాగేసి పక్కన పెట్టి వెళ్ళిపోయాం. నీ ఇష్టం బాబు, ఏం చేస్తా చెయ్యి. ఆదాము తన జీవితంలో తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడమ్మా? తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు. నేను ఒక విషయం అడుగుతాను, స్త్రీలు ఎక్కువ కాలం బ్రతుకుతారా, పురుషులు ఎక్కువ కాలం బ్రతుకుతారమ్మా? బా స్త్రీలే. ఎందుకో పురుషులు ఎందుకు మీదకి వెళ్ళిపోతారో తెలియదు. వాళ్ళకి ఎక్కువ కోపము మీకు ఉండదు, మీకు ఉంటది, కానీ అరుచుకుంటారు, ఓర్చుకుంటారు, సహించుకుంటారు, పిల్లలు చూసుకుంటారు, భర్తను చూసుకుంటారు, పనంతా మీదే. ఎక్కువ కష్టపడతారు కనుక ఎక్కువ సంవత్సరాలు ఉంటారు. మేము తక్కువ కష్టపడతాం కనుక మీదకి తొందరగా వెళ్ళిపోతుంటాం. ఓకే, ఏదేమైనప్పటికీ ఇక్కడ ఆదాం మట్టుగా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు.
దేవుని బిడ్డలు, దేవుడు సృష్టించిన సృష్టి, దేవునికి లోబడే మనిషి. ఒక్క విషయంలోనే అతను తప్పు చేశాడు, ఒకే ఒక్క విషయంలో. కానీ పిల్లలకి భక్తిని నేర్పించాడు. కయ్యోను హేబెలు వాళ్ళిద్దరు విషయంలోనే దెబ్బలాడుకున్నారు. కానీ మిగతా సేతు వచ్చేటప్పటికి తన జీవితంలో ప్రార్థన ఎలాగ చేయాలో నేర్పించాడు తన తండ్రి అయిన ఆదాము. అక్కడి నుంచే ప్రార్థన అంటే ఏంటో తెలిసిందంట ప్రపంచానికి. దేవునికి ఆ విధంగా ఆదాము అవ్వ మాదిరిగా ఉన్నారండి. వాళ్ళ జీవితంలో ఇద్దరు కూడా ఆదాము అవ్వ. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. ఆమె అవ్వ కూడా ఎన్ని సంవత్సరాలు బ్రతికిందో ఆమె కోసం రాయలేదు. కానీ భర్త వెనకత్తలో వెళ్ళింది, పిల్లల్ని పెంచింది, కుటుంబాన్ని నడిపించుకుంది. ప్రపంచమంతా సంతానం రావడానికి వాళ్ళిద్దరే కారణము. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు అంటే వాక్యంలో రాయబడింది. వాళ్ళంట ఏం చేశారంట చూడండి, ఆదికాండం ఐదో అధ్యాయం నాలుగో వచనం. సేతును కనిన తరువాత ఆదాం బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఎవరు కన్నారంట? ఆదాం కన్నాడా? ఎవరు కన్నారు? ఇక్కడ ఆదాం కన్నాడు అని రాయబడదు ఎందుకు? అవ్వగారిని ఒక్క తప్పు చేయడం బట్టి ఆమెను దేవుడు పక్కన పెట్టేశాడు అన్నమాట. కన్నదంతా ఎవరు, మోసిందంతా ఎవరు? పిల్లల్ని మోసి కానీ ఎవరమ్మా? ఆదమ్మా? మొగోడా? మొగోడు కండ ఎక్కడ చూసారేంటి? నవ్వుతున్నారు ఏంటమ్మా? మా నాన్నగారు ఒక క్వశ్చన్ వేశారు. ఏంటంటే, చిన్న చిన్నోడు నేను, ఇదిగో జోసెఫ్ లాగా ఉన్నాను, రే రారా అని అన్నాడు. వెళ్ళాను. రే నువ్వు ఎవరికి పుట్టావో చెప్పురా, మీ అమ్మక నాక పుట్టావా అని అన్నాడు. ఇదేంటి నేను ఎవరికి పుట్టాను, నాకేంటి అర్థం కాలే, ఏం చెప్పాలో అర్థం కాదు. నువ్వు నాకు పుట్టావా అమ్మకు పుట్టావు అంటే అమ్మకు పుట్టాను. నువ్వు నాకు పుట్టావు అన్నాడు. నాకేంటి అర్థం కాలే, చిన్నోళ్ళకి ఏంటి అర్థం అవదు. దేవుడు కుటుంబాన్ని వ్యవస్థను ఆయన ఏర్పాటు చేసి పురుషుని ద్వారా సంతానం వచ్చేటట్టుగా, ఆ సంతానాన్ని స్త్రీ మోసేటట్టుగా దేవుడు చేసి వాళ్ళిద్దరిని జతపరిచి అంతవరకు నిలబెట్టి వాళ్ళని ఆశీర్వదించాడు ఆయన. ఈ పిల్లలందరినీ కూడా అవ్వగారు కన్నారు, మోసారు, పెంచారు, పెద్ద చేశారు. ఈ వెనకతల ఆమె తాలూకా ప్రయాస ఉంది, అవ్వగారు తాలూకా ప్రయాస ఎంతో ఉంది, స్త్రీ తాలూకా ప్రయాస ఎంతో ఉంది. ఎంత సంతానం రావడానికి కూడా ఎవరు మా కారణము? స్త్రీయే. ఎంతో ప్రయాసతో కూడుకున్నది కుటుంబ జీవితం. అందుకే సామెతల గ్రంథంలో ఒక వాక్యంలో రాయబడింది, గుణవతైన స్త్రీ దొరుకుట అరుదు, అంటే ముత్యము కంటే విలువైనది, అమూల్యమైనది. వాక్యంలో రాయబడిన మాటల ప్రకారంగా ఆ స్త్రీ తన భర్త కంటే ఏ హాని చేయదనేసి వాక్యంలో రాయబడింది. తన పిల్లల తాలూకు నడవడికను చూస్తుందనేసి రాయబడింది. ఇంటి వారి తాలూకు భోజనాన్ని సిద్ధపరుస్తుందంట, కష్టపడుతుందంట, ఇంటంతటిని కూడా నడిపించుకుంటుందంట. స్త్రీ కోసం ఆ యొక్క అధ్యాయం అంతా కూడా మీరు చూసుకుంటే ఎంతో మంది కన్యకలు ఉన్నారు, కానీ తన భర్త అంటున్నాడు, నీ నీలాంటి వ్యక్తి లేరు, నీ యొక్క గుణం అనేకమైన గౌన్లు ఎదుట కొనియాడబడుతుంది అనేసి పిల్లలు అంటారంట. పిల్లలు మెచ్చుకుంటారు తల్లికి, భర్త మెచ్చుకుంటాడు భార్యకి. ఎందుకంటే ఆమె గుణవంతురాలు, కుటుంబాన్ని నడిపించుకుంటుంది, కుటుంబాన్ని పోషించుకుంటుంది, కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటుంది. ఆ బాధ్యత అంతా కూడా ఎవరు పడుతున్నారు? స్త్రీలే పడుతున్నారు అన్నమాట. స్త్రీ కానీ బయటకు వచ్చేసిందంటే వీధి ఎక్కితే ఇంట్లో ఉన్న పరువు అంతా, పురుషుడు పరువు అంతా పోతుంది. కానీ ఇంటి గుట్టంతా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే స్త్రీదే. అందుకోసమనే దేవుడు అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ఆ స్త్రీ కొనియాడబడుతుంది. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే ఏమవుతుంది అంటామో? కొనియాడబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే కొనియాడబడత కొనియాడబడుతుంది అంటే అంటే దాని అర్థం ఏంటి? ఎప్పుడు కొనియాడబడుతుంది? భర్త బాగులేనప్పుడు, పిల్లలు బాగులేనప్పుడు, కుటుంబంలో సమస్య వచ్చేటప్పుడు, కుటుంబం అంతా అల్లకల్లోలం అయిపోయేటప్పుడు, భర్త ఏమో చాలా నీరస అయిపోయి ఎటువంటి రాబడి లేనప్పుడు ఆ కుటుంబాన్ని చూసుకుంటూ, పిల్లల్ని పోషించుకుంటూ, వాళ్ళ నడవడిక సరి చేసుకుంటూ, కుటుంబంలో ఉన్న బిడ్డలు లేకపోతే భర్తని చూసుకుంటూ నడిచే ఆ యొక్క స్త్రీ ఉంటది కదా. దాన్ని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ గుణాలు ఉంటాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సాత్వికం ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఓర్చుకుంటారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రేమ ఉంటది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే యేసయ్య లాంటి స్వభావం ఉంటది. యేసయ్య లాంటి స్వభావం ఏంటి? ఆయన కొడుతున్నా ఓర్చుకున్నాడు, తిట్టినా ఓర్చుకున్నాడు, అనేకమైన మాట్లాడినా ఓర్చుకున్నాడు. అటువంటి గుణము గుణవంతురాలలో ఉంటుంది అనమాట. అందుకే గుణవంతురాలు చాలా విలువైన వ్యక్తిగా వాక్యంలో రాయబడింది. ముత్యం కంటే విలువైంది అనేసి రాయబడింది. నేను నాకు ఒక అంతకు ముందు ఎస్టీడీ ఒక ఉండేది. అక్కడికి ఒక ఆమె వచ్చేది అనమాట. అంటే టీ కొట్టుకు వెళ్ళేది ఆమె, నేను కూడా టీ కొట్టుకు వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళి ఆమె చెప్తుండేది, ఒక విషయం చెప్తుండేది.
నాకు మందిరంకి వెళ్ళానండి, నాకు వరాలు వచ్చాయి అని సన్నదాన్ని. అఫోన్లో మంచిది, వరాల కోసం నేనేం అనలేదు. ఆ వరాలు, భాషలు, పరభాషలు ఇవన్నీ కూడా ఆమె మాట్లాడే వ్యక్తే, దేవుని మహింపరిచే వ్యక్తే, దేవుని కోసం నిలబడే వ్యక్తే. నా అంత వరాలు లేవు అని సన్నదామె. ఓకే మంచిది, నేను అనుకున్నాను మంచిదమ్మా అనేసి అనుకున్నాను. కానీ ఆమె కోసం ఒక విషయం ఆలోచించాను. ఏంటంటే, భర్త ఏమో ఐస్ క్రీమ్లు అమ్ముతాడు. ఆయన కొన్ని రోజులకి ఏటైందని అంటే పెరాల్సి వచ్చింది, కాలు చేయి పడిపోయింది, మనిషి లెగలేని పరిస్థితి అయింది, పరిస్థితి బాగలేదు, భర్త కాలు చేయి పడిపోయింది, ఆమె అతని తాలూకా రాబడంతా ఆగిపోయింది, అతనికి ఏ ఆధారము లేదు, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలైనా చూడాలి, భార్య అయినా చూడాలి. ఇప్పుడు వరాలతో నింపబడిన వ్యక్తి పరారైపోయింది. వరాలతో నింపబడిన వ్యక్తి పరారైపోయింది. ఏంటి ఏంటండి ఏంటి మరి లేదండి, భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయింది, పిల్లలు పిల్లలు లేరు, భర్త ఏంటి అనాథగా అయిపోయాడు. వరాలు ముఖ్యం కాదు, గుణవంతమైన జీవితం ముఖ్యం. గుణవంతమైన జీవితమే చాలా విలువైనది. ఎల్లప్పుడూ భర్త క్షేమంగా ఉండలేడు, ఎల్లప్పుడూ భార్య క్షేమంగా ఉండదు. భార్య భర్తని దేవుడు జతపరిచాడు అంటే బాగులేనప్పుడు విడిచిపెట్టడానికి కాదు, పరిస్థితులు బాగులేవు అనేసి విడిచిపెట్టి పారిపోవడం కాదు. నీ ఆత్మీయ గుణాలు కుటుంబాన్ని కట్టుకుంటది, నీ ఆత్మీయ వరాలు జ్ఞానాన్ని గర్వాన్ని పెంచుకుంటాయి. అలా అని ఉండొద్దని కాదు, మనకు అన్ని ఆత్మీయ వరాలు కావాలి, భాషలు కూడా కావాలి, కానీ ఆ దాటితో కూడా గుణవంతమైన జీవితం కూడా కావాలి. ఎందుకంటే కుటుంబాన్ని కట్టుకోవాలి. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు వదిన గారి విషయంలో. మెచ్చుకోవాలని కాదు, వ్యక్తి చూసి ఈ లోకాల్లో మనము జీవిస్తున్నాం మనసు అంటే మన యొక్క గుణ లక్షణాలు విడిచిపెట్టి చనిపోయినప్పుడు వెళ్ళిపోతాం. ఆస్తి ఉండిపోద్ది, ఇల్లు ఉండిపోతాయి, సంపద ఉండిపోద్ది భూమి మీద. అలాగే నీ గుణవంతమైన జీవితం కూడా ఉండిపోద్ది భూమి మీద. ఆ గుణవంతమైన జీవితం అందరూ చెప్పుకుంటారు. లోటుపాట్లు ఉండవని నేను చెప్పను. ప్రతి మనిషిలో లోటుపాట్లు ఉంటాయి, కానీ ఏదో ఒక మంచి గుణం నీలో ఉంటే ఆ గుణం చెప్పుకొని ఇతరులకు బోధిస్తారు. అది చూడండి, స్కూల్లో పిల్లలకు కానీ లెక్కల్లో ఆ ఇంట్లో బాబుకి పది మార్కులు వచ్చాయి అనుకోండి, ఆ పక్కింటోడికి లెక్కల్లోన డెబ్బై మార్కులు వచ్చాయి అనుకో, ఏమంటారు? ఒరే ఆడు చూసి బుద్ధి నేర్చుకోరా అంటారు లేదమ్మా? అలాగే అంటారు. వాడు ఫెయిల్ అయిపోయాడు అనుకోండి, వాడు పాస్ అయ్యాడు అనుకోండి, ఒరే ఆ ఫెయిల్ అయిపోయిన వాడికి ఏమంటారు తల్లిదండ్రులు? ఆ పాస్ అయిన వాడికి చూసి బుద్ధి నేర్చుకోరా అంటారా లేదా? అంటారు. అలాగే మన జీవితంలో మంచి గుణాలు ఈ లోకంలో విడిచిపెడితే ఆ గుణాలు చూసి కొంతమందినే నేర్చుకుంటారు. వదిన గారు ఒక విషయంలో చెప్పాలంటే కొన్ని సంవత్సరాల నుంచి అన్నయ్యకి బాగలేదు. ఆయన బాగోగులు అన్నీ కూడా చూడడం అంటే మామూలు విషయం కాదు. ఆయన లెటర్ వెళ్ళలేరు, బయటకు వెళ్ళలేరు, నడవలేరు, ఏం చేయలేరు. అన్నీ చూడాలి, ప్రతి పరిస్థితి చూసుకోవాలి. అది ఎంత ఓపుకుంటే, ఎంత సహనం ఉంటే, ఎంత ఓర్చుకుంటే అటువంటి గుణం ఉంటుంది. ఒక గుణము చాలా విలువైందన్నమాట. ప్రతి ఒక్క వివాహమైన వ్యక్తులు నేర్చుకోవాల్సి ఉంది అటువంటి విషయంలో. వాక్యంలో రాయబడదు కదా, నువ్వు దేవుడి కోసం ఎంత బ్రతికావని కాదు, నీ కుటుంబాన్ని ఎంత చూసుకుంటున్నావు అది ముఖ్యం, నీ భర్తని ఎంత ప్రేమిస్తున్నావు అది ముఖ్యం. దేవుడు అందుకన్నాడు, స్త్రీలారా మీ స్వపురుషులకి లోబడండి అన్న. లోబడమన్నాడు, ప్రేమించమన్నాడు ఆయన. నీకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చమని అన్నాడు ఆయన. ముప్పై నాలుగు సంవత్సరాలండి వాళ్ళ జీవితం, వైవాహిక జీవితం. ఎన్నో శోధనలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి, దెబ్బలు రావా వచ్చాయి ఉంటాయి. క్రాస్ కేసులు ఆడుకోలేదా? ఆడుకున్నారు. కానీ ఆఖరి టైంలో, ఆఖరి క్షణాల్లో భర్త కానీ భార్య కానీ పూర్తిగా బలహీనం అయిపోయేటప్పుడు, ఏ ఆధారం లేనప్పుడు, ఆ వ్యక్తి నుంచి ఏ సంతోషం లేనప్పుడు, ఏ విధంగా ఆ కుటుంబ పరంగా అతను యూజ్లెస్ గా ఉండేటప్పుడు, స్త్రీ కానీ పురుషుడు కానీ అప్పుడు ప్రేమిస్తారు. చూసావా, స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రేమిస్తారు. అటువంటి ప్రేమామూర్తులైన స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, వాళ్ళు విలువైన వ్యక్తులు. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. మనుషులు మెచ్చుకుంటే ఏంటి, మెచ్చకపోతే ఏంటండి? ఘనత గొప్ప బహుమతులు ఇచ్చేవాళ్ళు ఎవరు? నీ దేవుడే, నిన్ను సృష్టించిన దేవుడే. నీ ఓపిక, నీ సహనము, నీ ప్రేమ లెక్కెట్టేవాడు ఆయన. అందుకోసమని గుణవతైన స్త్రీ దొరుకుట అరుదు, అది ముత్యం కంటే విలువైనది అని రాయబడ్డది. అవ్వగారు ఎంతో ప్రయాసపడ్డారు. ఎనిమిది వందల సంవత్సరాలు పిల్లల కన్నారంట వాళ్ళు. ఎనిమిది వందల సంవత్సరాలు, నూట ముప్పై సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు దేవుడితో ఉన్నారు ఆ ఏదైనా తోటలో. ముప్పై సంవత్సరాల్లో కయ్యోను హేబెల్ కన్నారు. వాళ్ళిద్దరూ, ఒక వ్యక్తి చెడిపోయాడు, పాడైపోయాడు, ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. కానీ సేతు వచ్చిన తర్వాత నుంచి మళ్ళీ పిల్లలు కన్నారు.
వాళ్ళందరినీ కూడా నా అవ్వగారు ఎంతో చక్కగా నడిపించి ప్రార్థన నేర్పించి అక్కడి నుంచి ఎంతో మంది సేవకులు వచ్చారు. హానోకు అనేసి అన్న అతను వచ్చాడు, అబ్రాహం వచ్చాడు, వీళ్ళందరూ కూడా ఎంతో పెద్ద పెద్ద సేవకులు వచ్చారండి. వాళ్ళ నుంచి ఎక్కడ నేర్చుకున్నారు ఆ గుణం? ఎక్కడ భక్తి నేర్చుకున్నారు? ఈ ఆదాము అవ్వ నుంచి నేర్చుకున్నారు అన్నమాట. నీ కుటుంబ భక్తి, నీ ప్రార్థన జీవితం బట్టి అనేక మంది నేర్చుకుంటారు. మీకు పిల్లలు లేకపోవచ్చు, కానీ మీరు కార్చిన కన్నీరే ఇతరుల్ని, మీ మాదిరే ఇతరుల్ని రక్షించుకుంటుంది. ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు దేవుడు కాపాడిన వదిన గారికి, అన్నయ్య గారికి ముప్పై ఐదు సంవత్సరాల్లో దేవుడు ఈ విధంగా ప్రార్థన పెట్టుకున్నారు. ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా ఆశీర్వదించి దీవించి
నిత్యము ఆయన రాజ్యవారసులుగా ఈ కుటుంబాన్ని తీర్చుకొనుగాక. ఆమేన్.
వివాహమన్నది
పవిత్రమైనది,
ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది.
పవిత్రమైన.